Hello my dear beautiful family members, అందరు ఎలా ఉన్నారు? ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. సో మనకి వరలక్ష్మి వ్రతం రోజు చాలా హడావిడి అయిపోతుంది కదా. సో అందుకని చెప్పి మనం ముందు రోజే ఏమేమి చేసుకోవాలి అనేది ఇప్పుడు చూపిస్తున్నాను. మనం హౌస్ క్లీనింగ్, గ్యాస్ క్లీనింగ్ ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ మనం ముందు రోజే క్లీన్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనం వరలక్ష్మి వ్రతం రోజు మనకి చాలా పనులు ఉంటాయి. లైక్ దేవుడికి ప్రసాదాలు ప్రిపేర్ చేసుకోవాలి, అండ్ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని చూసుకోవాలి, దేవుని డెకరేషన్ చేయాలి. సో మనకి ఇలా చాలా పనులు ఉంటాయి కాబట్టి సో ఇలాంటి చిన్న చిన్న పనులు మనం ముందు రోజు చేసుకుంటే సరిపోతుంది. సో మనకి ఫ్రైడే వచ్చింది కాబట్టి మనం థర్స్డే ఇలాగా మనం చేసుకోవాలి. నేను ఫస్ట్ గ్యాస్ అయితే క్లీన్ చేసుకున్నాను. సో గ్యాస్ క్లీన్ చేసుకున్న తర్వాత మాప్ పెట్టుకున్నాను. మాప్ పెట్టుకున్న తర్వాత గుమ్మాలకి పసుపు కుంకుమలు రాసుకొని బయట కూడాని పసుపుతోని, యాక్చువల్లీ మాది వైట్ టైల్స్, సో అందుకని చెప్పి వైట్ టైల్స్ మీద మనం కలర్ చాక్ పీసెస్ వేస్తున్నా సరే మనకేం కనిపించట్లేదు. సో అందుకని చెప్పి ఫస్ట్ ఇలాగా పసుపుతోని మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దానిపైన ముగ్గుతోని ఇలాగా ముగ్గు అయితే వేసుకున్నాను. సో తర్వాత ముగ్గు మీద మనం కుంకుమ కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇలాగా ఇలాంటి పనులన్నీ లైక్ మామిడి తోరణాలు కట్టుకోవడము, ఇలాంటి చిన్న చిన్న పనులన్నీ నేను ముందు రోజు చేసేసుకున్నానండి. దేవుడి పూజ సామాన్లు క్లీన్ చేసుకోవడం ఇలాంటివన్నీ. సో ఇంకా నాకు చిన్న పాప ఉందని మీకు అందరికీ తెలుసు కదా. సో నాకు అదే రోజు అయితే అస్సలు కుదరదు. అండ్ నేను ఇంత ఫాస్ట్గా ముందు రోజు చేసుకున్నా సరే నాకైతే అస్సలు టైం అనేది లేదు ఆ రోజు. సో తర్వాత next day morning early morning 4కి స్టార్ట్ చేశాను నేను పనులన్నీ. సో ఫస్ట్ ఫస్ట్ నేనైతే గనక పూర్ణాల పిండి అనేది రుబ్బుకుంటున్నాను. దానికోసం నేను ఫస్ట్ మినప్పప్పు అండ్ రైస్ రెండు సపరేట్ సపరేట్గా నానబెట్టుకున్నాను. అండ్ సపరేట్ సపరేట్గానే మిక్సీ కూడా పట్టుకున్నాను. పూర్ణాల పిండి ఎంత వీలైతే అంత అంత మెత్తగా మిక్స్ చేసుకోండి. సో అదే దాంట్లోనే మనం రైస్ కూడా మిక్సీ పట్టుకోవాలి. సో రైస్ కొంచెం బరకగానే పట్టుకోవాలి, మెత్తగా అయితే అస్సలు పట్టుకోవద్దు. రైస్ కొంచెం బరక బరకగానే ఉండాలి. సో ఇలా కలుపుకున్న మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఒక బౌల్లో వేసుకొని బాగా ఒక 3 to 4 minutes బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత అందులో మనం 2 స్పూన్స్ ఆఫ్ షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 చిటికెడు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇలాగా బాగా బీట్ చేసుకోవాలండి. నేను ఇలాగా 5 మినిట్స్ అయితే బీట్ చేసుకున్నాను. తర్వాత దీన్ని ఒక 2 అవర్స్ are 3 hours పక్కకు పెట్టేసుకోవాలి. 2 అవర్స్ are 3 hours తర్వాత చూడండి మనకి ఈ విధంగా ఉంటుంది. సో ఇప్పుడు మనం పూర్ణాల కోసం పప్పునైతే ఒక 2 అవర్స్ ముందైతే నానబెట్టుకున్నాను ఇప్పుడు. సో ఆ పప్పుని ఇప్పుడు నేను కుక్కర్లో అయితే వేసుకున్నానండి. సో ఆ కుక్కర్లోనే నేను 4 విజిల్స్ అయితే వచ్చాయి నాకు. 4 విజిల్స్ తర్వాత చూడండి నాకు ఎంత మెత్తగా స్మాష్ అయిపోయిందో. సో నాకు కొంచెం వాటర్ ఎక్కువగా ఉన్నాయి అనిపించింది. సో అందుకని చెప్పి నేను వాటర్ని మొత్తం సపరేట్ చేసేసుకున్నాను స్ట్రైనర్ సహాయంతో. సో చూసారు కదా నాకు ఎంత వాటర్ వచ్చేసాయో. అందుకని చెప్పి నేను వాటర్ మొత్తం సపరేట్ చేసేసుకున్న తర్వాత ఓన్లీ దీన్నే పప్పు గుత్తితోని బాగా స్మాష్ చేసుకున్నానండి. కొంతమంది అయితే మిక్సీ కూడా పట్టుకుంటారు. సో నేను మిక్సీ అయితే పట్టుకోలేదు, అంటే నాకు కొంచెం పప్పు పప్పుగా తగిలితే బాగుంటుంది అనిపించింది కాబట్టి సో నేను ఇలాగ స్మాషర్ సహాయంతో బాగా మిక్స్ మెత్తగా చేసుకున్నాను దీన్ని. సో ఇలా మెత్తగా చేసుకున్న తర్వాత అదే ప్యాన్లోని మళ్ళీ నేను బెల్లం కూడా యాడ్ చేసుకున్నాను. బెల్లం యాడ్ చేసుకొని ఆ బెల్లాన్ని మెల్ట్ అయ్యేంత వరకు హీట్ చేసుకోవాలి. సో మనకి బెల్లం అనేది జస్ట్ ఒక 5 మినిట్స్లోనే మెల్ట్ అయిపోతుందండి. సో మనం ఎంత పెద్ద గడ్డేసినా సరే ప్రాబ్లం అయితే ఉండదు. జస్ట్ దాంట్లోని ఒక 2 స్పూన్స్ ఆఫ్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది, అది ఆటోమేటిక్గా మెల్ట్ అయిపోతుంది. చూసారు కదా నాకు ఎంత ఫాస్ట్గా మెల్ట్ అయిపోయిందో. ఇలా మెల్ట్ అయిపోయిన తర్వాత ఆల్రెడీ మనం మిక్స్ చేసుకున్నాం కదండి పప్పు, ఆ పప్పును కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఈ పప్పు అనేది బాగా ముదురు పాకం వచ్చిన తర్వాతే వేసుకున్నాను. సో అందుకని చెప్పి నాకు ఎక్కువ టైం అయితే పట్టలేదు. జస్ట్ ఒక 5 మినిట్స్ నాకు పప్పు అనేది రెడీ అయిపోయింది, గట్టిగా రెడీ అయిపోయింది. సో చూసారు కదా, ఇలా గట్టిగా అయిపోయిన తర్వాత మనం ఇందులోని ఒక 1 స్పూన్ అనేది ఘీ అనేది యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ ఆఫ్ ఘీ అనేది యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్లేవర్ కోసం మనం యాలకుల పొడి ఉంటుంది కదండి, సో యాలక్కాయల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఈ యాలక్కాయల పొడిని షుగర్ వేసి మిక్సీ చేసుకొని పెట్టుకున్నాను. సో ఆ షుగర్ వేసుకొని మిక్సీ పట్టుకోండి మీరు కూడా. మనకి యాలకులు అనేది తక్కువ ఉంటాయి కదా, మనం జస్ట్ ఒక 3 to 4 వేస్తాం అంతే. సో అవి మనకి మిక్సీలోని మెత్తగా అవ్వవు కాబట్టి షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. సో షుగర్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత మనం దాన్ని మెత్తగా చేసుకుంటాం కదా, సో అది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూసారు కదా నాకు ఎంత ఫాస్ట్గా రెడీ అయిపోయిందో. అండ్ ఇప్పుడు నేను దాన్ని ఉండల కింద చేసేసుకుంటున్నాను. సో ఫస్ట్ ఇంకొక ప్యాన్ పెట్టుకొని దాని మీద ఆయిల్ అనేది హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ చేసుకుని పెట్టుకున్నాం కదండి, 2 అవర్స్ నానబెట్టుకున్నాం కదా పప్పు. ఆ పప్పులోని ఇప్పుడు ఏదైతే ఉండలు చేసుకున్నామో ఆ ఉండలు వేసుకొని with the help of spoon మనం ఆయిల్లోకి వేసుకోవాలి. సో యాక్చువల్గా కొంతమంది హ్యాండ్తో వేసుకుంటారు. సో నాకు హ్యాండ్తో వేయడం రాదు కాబట్టి నేను ఇలా స్పూన్తోనే వేసుకుంటాను ఎప్పుడు వేసుకున్నా సరే. సో అంతేనండి.
దేవుడి ప్రసాదం కోసం పూర్ణాలు అయితే రెడీ అయిపోయాయండి. సో నెక్స్ట్ నేను గారెలు అయితే చేసుకుంటున్నాను. సో గారెల కోసం నైటే నేను మినపప్పు అయితే నానబెట్టేసుకున్నాను. సో పూర్ణాలు అయిపోయిన తర్వాత నేను వెంటనే గారెల పిండి అనేది మిక్సీ పట్టేసుకొని అందులో కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాను. సో మనము పూర్ణానికి అయితే కనుక మెత్తగా చేసుకుంటాం కదా, సో మనం గారెలకైతే కనుక అలా చేసుకోవాల్సిన అవసరం లేదు. సో కొంచెం బరక బరకగానే మనము పిండి అనేది మిక్సీ పట్టుకోవాలి. సో అందులో కొంచెము చిటికెడు సాల్ట్ అనేది వేసుకోవాలి. సో మనకి దేవుడి ప్రసాదం కాబట్టి నేను ఎందులోని ఆనియన్స్ కానీ పచ్చిమిర్చి కానీ కరివేపాకు కానీ ఇట్లాంటివి ఏమీ వేయట్లేదు. సో ప్రసాదం కోసం ఇట్లాంటివి ఏమీ వేయాల్సిన అవసరం లేదు. సో అందుకని చెప్పి నేను నార్మల్ గానే ప్లెయిన్ గానే గారెలు అయితే వేసుకున్నాను. అంతేనండి, మనకి గారెలు అయితే రెడీ అయిపోయాయి. నెక్స్ట్ ప్రసాదం కోసం పరమాన్నం అయితే వండుతున్నాను. సో ముందు నేను రైస్ పెసరపప్పు రెండు నానబెట్టేసుకొని బాగా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ వేసుకొని మనం కుక్కర్ అయితే పెట్టుకోవాలండి. సో ఫాస్ట్ గా అయిపోతుంది అని చెప్పి నేను ఇలా చేస్తున్నాను. సో కుక్కర్ పెట్టుకున్న తర్వాత 3 to 4 whistles వచ్చిన తర్వాత మనం చూసుకుంటే ఈ విధంగా ఉంటుంది. దీన్ని మనం వేరొక బౌల్లోకి దేవుడి ప్రసాదం కోసం చేస్తున్నాం కాబట్టి నేను నార్మల్ గా పసుపు కుంకుమ అనేది బౌల్ కి పెట్టుకున్నాను. సో నేను దీంట్లోనే పాలు కూడా పొంగిచ్చేసాను. పాలు పొంగిచ్చేసుకున్న తర్వాత ఇందులో టేస్ట్ కు సరిపడా బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. బెల్లం కూడా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనకి పాలు కావాలి అనుకుంటే కనుక వేసుకోవచ్చు, లేదు సరిపోతాయి అనుకుంటే కనుక వాటితోనే మనం పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ కూడా నెయ్యిలో వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ఆల్రెడీ పక్కకు పెట్టుకున్నాం కదండి, సో అందులోని ఈ డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, హెల్తీ పరవన్నం అయితే రెడీ అయిపోతుంది ప్రసాదం కోసం. అండ్ ఇలా చేస్తే మనకి పాలు కూడా ఇరగకుండా ఉంటాయి. సో కొంతమందికి ప్రసాదం లాగా చేస్తుంటే పాలు ఇరగడం అట్లా అవుతూ ఉంటుంది కదా, సో ఒకసారి ఇలా ట్రై చేయండి. పాలు అనేది ఎప్పటికీ ఇరగకుండా నీట్ గా ఉంటుంది. సో నెక్స్ట్ హోరా అండ్ దద్దోజనం కోసం రైస్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికోసం ముందుగా నేను 2 లోటాల బియ్యం అయితే తీసుకున్నాను. బియ్యంని బాగా క్లీన్ చేసుకున్న తర్వాత రైస్ అయితే కుక్ చేసేసుకున్నాను. కుక్ చేసుకొని రైస్ అయితే చల్లారి పెట్టేసుకున్నాను. చల్లారి పెట్టిన తర్వాత ఇంకొక ప్యాన్ లోని ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పల్లీలు అయితే వేయించుకోవాలి. పల్లీలు వేయించుకొని మనం ఆల్రెడీ రైస్ పక్కకు పెట్టుకున్నాం కదా పులిహార కోసం, ఆ పులిహార రైస్ లోని పల్లీలు అనేది వేసేసుకోవాలి. తర్వాత నేను ఇందులోని పచ్చెనపప్పు, ఆవాలు అండ్ పచ్చిమిర్చి వేసుకున్నాను. సో ఇవన్నీ బాగా కొంచెం ఫ్రై అవ్వాలి. మనకి పప్పు అనేది కూడా కొంచెం మెత్తగా ఉంటుంది కదా, సో అందుకని చెప్పి నేను దానికోసం అని చెప్పి ఒక 2 మినిట్స్ అయితే ఇలాగే ఉంచుకున్నాను. తర్వాత ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకున్నాను. ఎండుమిర్చి యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. నాకైతే కొన్ని ఒక 8 to 9 పచ్చిమిర్చి అయితే పట్టిందండి. నాకు కొంచెం స్పైసీగా కావాలి అనిపించింది, సో అందుకని చెప్పి నేను ఇలా అయితే వేసుకున్నాను. సో పసుపు వేసుకున్న తర్వాత మనం కరివేపాకు అయితే వేసుకోవాలి. కరివేపాకు బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఎప్పుడైనా సరే ఇంగువ అనేది యాడ్ చేసుకుంటానండి. అలా యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది ఇంకొంచెం ఎక్కువ ఉంటుంది. సో అందుకని చెప్పి నేను ఎప్పుడైనా సరే ఇంగువ అనేది వేసుకునేటప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటాను, లాస్ట్ లో వేసుకుంటాను ఇంగువ. సో ఇలా చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ రైస్ పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ రైస్ లోకి తాలింపులు వేసేసుకొని అందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని చింతపండు వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. అంతేనండి, మనకి పులిహోర అయితే రెడీ అయిపోతుంది. సో నెక్స్ట్ మనం దద్దోజనం చేసుకోవాలి. సో దద్దోజనం కోసం పులిహోర కోసం తాలింపు పెట్టుకున్నాం కదండి, ఆ తాలింపుని నేను దద్దోజనంలో కూడా వేసేసుకున్నాను. సో తర్వాత మిరియాల పొడి, సాల్ట్, పెరుగు యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ నేను రెడీ అయ్యి పాపను రెడీ చేసి మేమైతే పూజ అయితే స్టార్ట్ చేసుకున్నామండి. సో మా పూజ ఈ విధంగా కంప్లీట్ అయ్యింది.